Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా నాన్నగారు మాటి మాటికి మాతో అనేవాళ్ళు అనమాట. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఇల్లు కట్టి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము కేక్ కట్ చేసుకుందాం, సున్నాలు అయితే వేయిద్దాం ఇంటికి అనేవాళ్ళు. బట్ మా నాన్నగారు టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, ఫిఫ్టీన్లో గృహప్రవేశం అయితే అయ్యింది, టూ థౌజండ్ ఎయిటీన్లో చనిపోయారనమాట. సో తర్వాత సంవత్సరికాలప్పుడు మళ్ళీ సున్నాలు అయితే వేశాము, రెనోవేషన్ చేసినప్పుడు వేశాము. కానీ మా నాన్నగారు అనేవాళ్ళు కాబట్టి టెన్ ఇయర్స్ తర్వాత కేక్ కట్ చేసుకుందామని ఆ మాటలు మాకు అన్నీ గుర్తున్నాయి. మా నాన్నగారు ఏమేమి అనేవాళ్ళు అన్నీ కూడా ఒక్కొక్కటి మేము చేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో ఇది చేయడం అనేది కొంచెం బాధ, కొంచెం కాదు చాలా చాలా బాధ. మా నాన్నగారు ఉంటే ఇంకా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళం, రిలేటివ్స్ని ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి. బట్ మా నాన్నగారు లేకపోయినా సరే ఆయన మాట ప్రకారం ఇలాగా కట్ చేసామన్నమాట. ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకు మన వాళ్ళతో కలిసి మా నాన్నగారి ఆత్మతృప్తి కోసం, ఆత్మశాంతి కోసం ఇలా అయితే చేశాము. ఇది ఒక మెమరీ కింద ఉంటుంది. అలాగే మా నాన్నగారు అనుకున్నవి చిన్న చిన్నవే కదా, చాలా చిన్నది ఇది కేక్ కట్ చేయడం అనేది. సో మా నాన్నగారి కోసం ఇలాగా కేక్ కట్ చేస్తున్నాం అనమాట మా నాన్నగారి మాట ప్రకారం. ఇలాగ గుర్తుంచుకుని పెద్దవాళ్ళు చెప్పిన మాటలు మనం గుర్తుంచుకుని చేయడం కూడా నిజంగా ఒక వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుతుంది కదండి. సో అందుకని ఇలాగా చిన్న celebration అయితే చేసుకున్నామన్నమాట. కేక్ మీద హౌస్ బొమ్మలాగా వేయించాను, వేయించి పక్కన టెన్ ఇయర్స్ అని రాయించానన్నమాట. మీరు చూసే ఉంటారు. సో అలాగే ఇక్కడ నేను గృహప్రవేశం ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, మీకు చూపిస్తాను ఫొటోస్ అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి అమ్మని మాట. మాకు ఇది బాధతో చేసుకున్నాము, బట్ అలాగే ఆయన కోరిక, ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయన కోరిక తీర్చాము అన్న ఒక చిన్న ఆనందం అన్నమాట అది. So like, share and subscribe ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.
సో గృహప్రవేశం ఫోటోలండి ఇవి. సో ఇది లైటింగ్ పెట్టించినప్పుడుది. ముహూర్తం వచ్చేసి తెల్లవారుజామున అనమాట. ఇది ఆహ్వాన పత్రిక చూసారు కదా, తెల్లవారుజామున నాలుగు ఇరవై ఎనిమిది నిమిషాలకు ఏప్రిల్ ఆరో తారీఖున రెండు వేల పదిహేను. సో ఇదన్నమాట ఆహ్వాన పత్రిక. సో నెక్స్ట్ ఫోటో వచ్చేసి చాలా సింపుల్గా, ఎక్కువ ఫొటోస్ అయితే తీయలేదండి, ఇంట్లోనే నేను కెమెరాతో తీసానమాట. సో ఇవి ఇది బిల్డింగ్ మొత్తం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాన్న, అమ్మ, నేను, ముకుల్, మౌర్యాకి టూ ఇయర్స్ ఏజ్ అనమాట. అప్పుడు చిన్నగా ఉన్నాడు చూసారా, ఇప్పుడు అంతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మ, నాన్న, Satyanarayana Swamy photo, Lakshmidevi photo అయితే పట్టుకుని లోపలికి వస్తున్నారు. నేనేమో వెంకటేశ్వర స్వామి ఫోటో పట్టుకున్నాను అనమాట. ఫోటో కాదు, నేను చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ ఇది వచ్చేసి పూజ. ఇక్కడ అమ్మ స్టూల్ మీద కూర్చుంది, ఎందుకంటే అమ్మకు కూడా స్పైన్ ఆపరేషన్ జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గణపతి హోమం మేడపైన చేశాము, ముకులు అనమాట ఇక్కడ. సో ఇదైతే నేను పట్టుకుని వచ్చానమాట ఇంట్లోకి. సో ఇదండి, ఎక్కువ ఫొటోస్ అయితే తీయలేదు, సింపుల్గా ఇంట్లోనే కెమెరాతో తీసుకున్నాం అనమాట. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చక్కగా చూసేయచ్చు. నా ఈ వీడియో ఎలా ఉంది, నా ఆలోచన ఎలా ఉంది అనేది కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye, see you.